BR9 టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా తుని మాదిగలను వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం నట్టేట్లో ముంచిందని మాదిగ రాజకీయ పోరాట సమితి జాతీయ అధ్యక్షుడు ఆకుమర్తి చిన్న మాదిగ ఆరోపించారు. తుని మండలం తేటగుంట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఆకుమర్తి చిన్నమాదిగ. ఈరోజు తుని నియోజకవర్గానికి రావడానికి గల కారణాలు, అనేక విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాదిగలకు తీవ్ర అన్యాయం జరిగింది. మాదిగలకు రావాల్సిన హక్కులు ఏదైతే ఉన్నాయో వైఎస్ఆర్సిపి ఏర్పడిన తర్వాత నిరంతరం నిలువెత్తున 5 ఏళ్ళు మాదిగలు మోసగించబడ్డారు. అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో అత్యధిక స్థాయిలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు దళితులపైన నిరంతరం దాడులు జరుగుతూనే ఉన్నాయి. 2019లో దళితులకి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం వీడి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని గద్దెని ఎక్కించడం కోసం మాలా మాదిగ రెల్లీలందరూ కూడా 95% మంది ఓట్లేస్తే ఆ ఓట్లేసిన ప్రజల్ని నట్టేట ముంచాడు జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా దళితులను హత్య చేసిన వారిని వెంట పెట్టుకుని తిరుగుతూ మరి ఎవరైతే ముద్దాయిలు ఉన్నాడో ఆ ముద్దాయిలను కాపాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ముద్దాయిలను కాపాడిన వారికి మీరు అండగా ఉంటారా దళితులు, లేకపోతే మన పక్షాన ఉన్న చంద్రబాబు నాయుడు గారు పక్షాన ఉంటారా తేల్చుకోవాల్సింది మీరే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే రకంగా మరి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 27 రకాల దళిత సంక్షేమ పథకాలన్నీ రద్దు చేస్తే స్వయంగా నేను ఆ పార్టీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసి మా సంక్షేమ పథకాలు ఇవ్వండి అని చెప్పి అడిగితే అలా ముసిముసి నవ్వులు నవ్వుతాడు తప్ప ఆ నిధుల కోసం మాట్లాడే పరిస్థితులు లేవు. 72,000 కోట్ల ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు దుర్వినియోగం చేస్తే మరి ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితులు లేవు. 29 మంది ఎస్సీ ఎమ్మెల్యేలు ఉంటే కనీసం ఒక్క మాట మరి అసెంబ్లీలో మాట్లాడలేని పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ హామీలు ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే 200 నుంచి 2000 రూపాయలు మరి పెన్షన్ పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే ఉంది. మరి ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు వస్తే 4000 రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు. ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకంటే 200 నుంచి 2000 రూపాయలు పెన్షన్ చేసి మనం అందుకున్నప్పుడు మనం 2000, మరి ఇప్పుడు 2000 రూపాయల నుంచి 3000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్లు పట్టింది జగన్మోహన్ రెడ్డి గారికి. కానీ 200 నుంచి 2000 రూపాయలు మరి ఆటోలు కానీ చిన్న చిన్న మరి ఏదైతే ఉపాధి అవకాశాలు ఉన్నాయో ప్రతి చదువుకున్న నిరుద్యోగి కూడా ఆ ఉపాధి ద్వారాగా మీ కుటుంబాలని పోషించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారిని మరొకసారి అధికారంలో తీసుకురావడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి మాదిగల మద్దతు మాత్రం మరి ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడ ఉండబడే యనమల దివ్య గారిని గెలిపించడానికి తీవ్రంగా కృషి చేస్తాం. వైసీపీకి మాత్రం మాదిగల ఓట్లు అడిగే హక్కు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
యనమల రామకృష్ణ గారి నాయకత్వం, యనమల రామకృష్ణ గారి నాయకత్వం. జై యనమల, జై యనమల. చంద్రబాబు గారి నాయకత్వం.